సుగాలి ప్రీతి 14 ఏళ్ల బిడ్డని స్కూల్కి వెళ్తే 10 మందిని నాశనం చేస్తే దాన్ని పట్టించుకోడు ఎవడు.
మన గవర్నమెంట్ ఫామ్ అవగానే ఫస్ట్ కేసు సుగాలి ప్రీతి తీసుకు. పోలీస్ సిఐడి వాళ్ళు చెప్పింది ఏంటంటే, అసలు అప్పట్లోనే ఎవరైతే దీని వెనక కుట్ర వెనక ఉంది ఇవన్నీ చెప్తున్నారో ఏ డిఎన్ఏ తారుమారు చేశారు.
ఏదో 5 ఎకరాలు ఇచ్చానని చెప్పి, ఎస్ మీ గవర్నమెంట్ వాళ్ళు వచ్చింది, మీ గవర్నమెంట్ రాలని మేము చెప్పలేదు కదా, సంతోషం మాకు కూడా. ఇవాళ వచ్చి మళ్ళా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతుందా? ఏమ్మా పార్వతి గారు, అసలు నువ్వు ఎస్టీనే కాదట, నువ్వేమన్నా ఫార్వర్డ్ క్యాస్ట్, నువ్వు వచ్చేసి కూర్చుని మా గిరిజనుల ఓట్లు మీకు ఓట్ల కోసమే కావాలా అని మాట్లాడే దౌర్భాగ్య స్థితికి వచ్చావంటే నువ్వు ఉద్యోగం కూడా చేస్తున్నావంట ఆ కోట కింద, వికలాంగుల కోట కింద. ఏ నీ మొగుడికి ఉద్యోగం వచ్చినప్పుడు మరి అనపో నువ్వు ఆ రోజునే డబ్బులు కావాలి నీకు, నీకు డబ్బులు వచ్చేదానికి ఆహా ఓహా అనుకుంటూ ఆ డబ్బులు మొత్తం తీసుకున్నావు. మళ్ళీ ఏమైనా తగుదనమ్మంటూ నిరాహార చేస్తావు, ఏడ చేస్తాను? నువ్వు కూడా అదే కులం అంట కదా. జనసేన పార్టీ గురించి, జనసేన పార్టీ నాయకుడి గురించి మాట్లాడతాను. జనసేన పార్టీ గురించి మాట్లాడేటటువంటి సాహసం చేస్తున్నాం, గుర్తుపెట్టుకో చెప్తున్నాం. ఇంతటితో ఊరుకుంటే పద్ధతిగా ఉంటుంది నీకు, లేని పక్షంలో ఏం చేయాలో ఆ రకంగా జనసేన పార్టీ శ్రేణులు అన్నిటికీ సిద్ధమే. ఏం చేయాలో అది కూడా తెలుసు జనసేన.